Ramgopal varma తీసిన వ్యూహం సినిమాకు బ్రేక్ పడింది. తొలి నుంచి కూడా ఈ సినిమాపై తెలుగుదేశం పార్టీ అనేక ఆరోపణలు, విమర్శలు చేస్తూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని గొప్పవాడిగా చిత్రీకరించేందుకు ప్రతిపక్ష నాయకుల్ని కించపరిచేలా ఈ సినిమా తీశారు. దాంతోపాటు ఈ సినిమాలో ప్రతి పోస్టర్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు ys bharathi క్యారెక్టర్ని కూడా చూపెడుతూ వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యంత ప్రభావవంతమైన నాయకురాలిగా వైఎస్ భారతిని చూపించేందుకు కూడా ఈ సినిమా ద్వారా ప్రయత్నించారు. ప్రతిపక్ష నాయకుల్ని మాత్రం కించపరిచేలా ఈ సినిమా తీశారంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తూ వచ్చింది. నారా లోకేష్ ఏకంగా తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ కూడా వేశారు. ఈ పిటిషన్ను గురువారం హైకోర్టు విచారించింది. కీలకమైన ఆదేశాలు కూడా జారీ చేసింది. వాదనల సమయంలో ఇరుపక్షాల న్యాయవాదులు పలు కీలకమైన అంశాలని, ఆసక్తికరమైన అంశాలని కూడా తెరపైకి తెచ్చారు. నారా లోకేష్ తరఫున వాదనలు వినిపించిన న్యాయవాదులు కేవలం ప్రతిపక్ష నాయకుల్ని కించపరిచి జగన్మోహన్ రెడ్డిని గొప్పవాడిగా చూపెట్టేందుకే ఈ సినిమా తీశారు. అసలు నిర్మాత దాసరి కిరణ్కు సినిమా తీసేంత ఆర్థిక స్తోమత లేదు. వెనుక జగన్మోహన్ రెడ్డి ఉండి ఆర్థికంగా సాయం చేస్తూ సినిమా తీయించారు. దాంతోపాటు ఈ సినిమా తీసిన దాసరి కిరణ్కు టీటీడీ బోర్డులో సభ్యత్వం కూడా ఇచ్చారని నారా లోకేష్ తరఫు న్యాయవాదులు వాదించారు. ఇదే దర్శకుడు Ramgopal varma, ఇదే నిర్మాత దాసరి కిరణ్ గతంలో కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో పాటు పలువురు ప్రతిపక్ష నాయకుల్ని కించపరిచేలా అనేక సినిమాలు తీశారు. వాటిలో నష్టాలు వచ్చినా సరే పదే పదే అలాంటి సినిమాలే తీస్తూ ఉన్నారు. దీని వెనుక ఆర్థికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండడం వల్లనే వీళ్ళు నష్టాలు వస్తున్నా ఇలాంటి సినిమాలే తీస్తూ ఉన్నారని కూడా నారా లోకేష్ తరఫు న్యాయవాది వాదించారు. కాబట్టి వెంటనే ఈ సినిమాను నిలుపుదల చేయాలి, సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్ను రద్దు చేయాలని వాళ్ళు కోరారు. అయితే దాసరి కిరణ్ నిర్మాత తరఫున దాసరి కిరణ్ తరఫున వైసీపీ రాజ్యసభ ఎంపీ నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. అసలు చంద్రబాబు నాయుడుకు పరువు భంగం కలుగుతుంది అంటూ ఆయన కుమారుడికి పిటిషన్ వేసే అర్హతే లేదు, అలాంటి పరిధి ఆయనకు ఉండదని కూడా ఆయన వాదించారు. అసలు సినిమాలో ఏముందో చూడకుండా ఊహాజనితంగా ఆరోపణలు చేస్తూ సినిమా విడుదలని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారని నిర్మాత తరఫు వాదనలు వినిపించిన ycp mp niranjan reddy వాదించారు. ఇరుపక్షాల వాదనల్ని విన్న న్యాయస్థానం మాత్రం జనవరి పదకొండు వరకు స్టే ఇచ్చింది. అప్పటి వరకు సెన్సార్ సర్టిఫికేట్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. లేకుంటే ఈరోజు అంటే ఇరవై తొమ్మిది ఈరోజు శుక్రవారం ఈ సినిమా విడుదల కావాల్సి ఉంది. తెలంగాణ హైకోర్టు ఆదేశాలతో వచ్చే నెల పదకొండు వరకు సినిమా విడుదల బ్రేక్ పడిందని చెప్పటు. అటు తెలంగాణలోనే కాకుండా ఏపీ హైకోర్టులో కూడా ఈ సినిమాకు వ్యతిరేకంగా పిటిషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ నాయకులు పిటిషన్ వేశారు. ఈ సినిమాలో జగన్మోహన్ రెడ్డిని పైకి లేపడానికి, గొప్పవాడిగా చిత్రీకరించేందుకు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్, మాజీ ముఖ్యమంత్రి రోసయ్యను కూడా కించపరిచేలాగా సన్నివేశాలు పెట్టారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి అనేక అవినీతి ఆరోపణలకు సంబంధించి సిబిఐ, ఈడీ కేసులను ఎదుర్కొంటున్నారు. వాటన్నింటినీ ప్రభావితం చేసేలాగా, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అక్రమాలు చేయలేదు అన్న ఒక ఇంప్రెషన్ కలిగించేలాగా, సిబిఐ, ఈడీ దర్యాప్తుల్ని ప్రభావితం చేసేలాగా సన్నివేశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సినిమా విడుదలని అడ్డుకోవాలి అంటూ ఏపీ కాంగ్రెస్ నాయకులు కూడా ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ను ఏపీ హైకోర్టు కూడా విచారణకు స్వీకరించింది. సో మొత్తం మీద అయితే తెలంగాణ హైకోర్టు ఈ సినిమా విడుదలపైన అయితే స్టే ఇచ్చింది. జనవరి పదకొండుకు తదుపరి విచారణ వాయిదా వేసింది. అప్పటి వరకు సెన్సార్ సర్టిఫికేట్ను కూడా సస్పెండ్ చేశారు. సో ఈ సినిమాకైతే ఇప్పుడు తాత్కాలికంగా బ్రేక్ పడినట్లే. వచ్చే ఏడాదిలో ఏం జరుగుతుంది అన్నది చూడాలి.